బ్రేకింగ్ చూస్తున్నాం. సూర్యకుమారి హత్య గావించబడిందా, ఆత్మహత్య చేసుకుందా? దీనికి సంబంధించి దర్యాప్తు కొనసాగుతూ ఉంది. అయితే ఎక్స్క్లూజివ్ ఫుటేజ్ మనం చూస్తున్నాం, సీసీ ఫుటేజ్. సూర్యకుమారి మెట్ల మీద నడుస్తున్న దృశ్యాలను మనం చూడవచ్చు. సూర్యకుమారి ఆత్మహత్య చేసుకుందా లేక హత్య చేశారు, ఈ విషయంలో పోలీసులు నిర్ధారణకు రాలేకపోతున్నారు. సూర్యకుమారి చనిపోవడానికి ముందు ఆ రోజు రాత్రి ఏం జరిగింది, దీనిపై పోలీసులు ఆధారాలు సేకరిస్తున్నారు. విద్యాసాగర్ ఇంటి దగ్గర సీసీ కెమెరా ఫుటేజ్ ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మెట్ల మీద కూర్చొని విద్యాసాగర్ కి తన సెల్ ఫోన్ నుంచి మెసేజ్లు చేసిన దృశ్యాల్ని మనం చూడవచ్చు. కాసేపు అక్కడ ఆలోచిస్తూ తిరుగుతోంది సూర్యకుమారి. ఆ తర్వాత విద్యాసాగర్తో కలిసి బయటకు వెళ్ళినట్లుగా తెలుస్తుంది. రాత్రి 2 గంటల సమయంలో సూర్యకుమారితో విద్యాసాగర్ బయటకు వెళ్ళినట్లుగా సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా తెలుస్తోంది. అయితే సూర్యకుమారి ఆత్మహత్య చేసుకుందా, హత్య గావించబడిందా అనేది ఇంకా నిర్ధారణకు రాలేకపోతున్నారు. జూలై 31 అర్ధరాత్రి తర్వాత, అంటే ఆగస్టు 1లోకి ఎంటర్ అయిన సమయం, ఆ సమయంలో చాలాసేపు విద్యాసాగర్ ఇంట్లోకి వెళ్ళడానికి చూసింది సూర్యకుమారి. చాలాసేపు అక్కడే తచ్చాడినట్లుగా మనం ఫుటేజ్లో చూడొచ్చు. ఫోన్లో విద్యాసాగర్కు మెసేజ్లు పెట్టింది మెట్లపై కూర్చొని. కాసేపటికి లోనికి వెళ్ళింది. తిరిగి 2:25 సమయంలో రూమ్ నుంచి బయటకు వచ్చింది. ఇంటి కారిడార్లో కూడా కాసేపు తిరిగింది, మెట్లపై కూర్చుంది, తన ఫోన్ చూసుకుంది. అలాగే మెసేజ్లు కూడా సెండ్ చేసినట్లుగా మనకి సీసీటీవీ ఫుటేజ్లో తెలుస్తోంది. అయితే పంపిందా లేదా అనేది ఇంకా నిర్ధారణ కావాల్సి ఉంది. మాజీ ఎమ్మెల్యే కొడుకు విద్యాసాగర్ ఇంట్లో ఆగస్టు 1 అర్ధరాత్రి 2 గంటల సమయంలో విద్యాసాగర్ ఉన్న గదిలోకి వెళ్ళింది సూర్యకుమారి. కొంతసేపు ఉన్న తర్వాత ఆ రూమ్ లోంచి బయటకు వచ్చింది. ఆ సమయంలో సూర్యకుమారిని గుమ్మం వరకు సాగనంపాడు విద్యాసాగర్. అయితే విద్యాసాగర్ గుమ్మం బయటకు రాలేదు. అయితే విద్యాసాగర్ ఇంటి దగ్గర సీసీ ఫుటేజ్ ను పరిశీలించిన పోలీసులకు కీలక ఆధారాలు దొరికినట్లుగా తెలుస్తోంది. పూర్తి వివరాలు మా ప్రతినిధి హరీష్ అడిగి తెలుసుకుందాం. హరీష్, ఫుటేజ్ ఆధారంగా మనం ఏం చెప్పొచ్చు, పోలీసులు ఏం చెప్తున్నారు?
సీసీ కెమెరాకి సంబంధించినటువంటి ఫుటేజ్ చాలా కీలకంగా మారింది. ఈ వ్యవహారం మొత్తం టోటల్ ఎపిసోడ్ కి ఒకే ఒకే ఎవిడెన్స్ గా భావిస్తున్నటువంటి విద్యాసాగర్ అతను నోరు మెదిపితే కానీ అసలు విషయాలు బయటకు వచ్చేటువంటి పరిస్థితి లేదు. కానీ ఇప్పుడు పోలీసులకి సీసీ కెమెరాకి సంబంధించినటువంటి ఫీడ్ ని తీసుకున్నారు. ఆ ఫీడ్ లో తనంతట తానుగా సూర్యకుమారి విద్యాసాగర్ ఇంటికి వెళ్ళింది. అక్కడ చాలా సేపు ఉంది. అయితే గంటన్నర సేపు ఉన్నట్టుగా కుటుంబ సభ్యులు ఏదైతే ఇంతకుముందు గతంలో చెప్పారో అదే విధంగా ఎక్కువసేపు అతను ఇంటి దగ్గర పరిసర ప్రాంతాల్లో ఇంటి గది ముందు తచ్చాడుతూ తిరిగింది. అయినప్పటికీ కూడా విద్యాసాగర్ బయటికి రాలేదు. చాలా సేపటి తర్వాత బయటకు వచ్చారు. లోపలికి తీసుకెళ్లి వెంటనే మాట్లాడి మళ్ళీ బయటకు వచ్చేసింది. బయటకు వచ్చేసే సమయంలో కూడా విద్యాసాగర్ తలుపు వరకు, గుమ్మం వరకు వచ్చి కూడా ఆమెను పంపించారు. అదే సమయంలో ఆమె చాలా వేగంగా అసంతృప్తిగా వెళ్ళిపోయినట్టుగా విజువల్స్ లో మనకి స్పష్టంగా కనిపిస్తుంది. లోపల ఏం జరిగింది అన్నది మాత్రం ఎవరికి కూడా క్లారిటీ లేదు. ఆ సమయంలో విద్యాసాగర్ కి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కూడా ఇంట్లో ఉన్నట్టుగా సీసీ కెమెరాలో కనిపిస్తుంది. కుటుంబ సభ్యులు, విద్యాసాగర్ కి సంబంధించినటువంటి మదర్, తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడ కూడా ఉన్నటువంటి విజువల్స్ మనకి సీసీ కెమెరాలు కనిపిస్తుంది. ఇంకోవైపు ఆవిడ బయటికి రావటం, వచ్చి రాగానే వేగంగా వెళ్ళిపోవటం, ఆయన అసంతృప్తిగా వెళ్ళిపోయినటువంటి దాఖలాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే ఈ వ్యవహారంలో కుటుంబ సభ్యులు కూడా ఇప్పటివరకు విద్యాసాగర్ ఒకరికి మధ్య జరిగిందని చెప్పి భావించినప్పటికీ కూడా విద్యాసాగర్ తో పాటుగా విద్యాసాగర్ తల్లి, అదేవిధంగా ఇతర కుటుంబ సభ్యులు కూడా ఉన్నట్లుగా సీసీ కెమెరా ద్వారా పోలీసులు నిర్ధారించారు. ఇప్పుడు వాళ్ళను కూడా విచారించేటువంటి అవకాశం ఉండేటువంటి పరిస్థితి ఉంది. లోపల అర్ధరాత్రి సమయంలో ఎందుకు రావాల్సి వచ్చింది, వస్తే ఏం మాట్లాడింది, ఏం సమాధానం ఇచ్చాడు విద్యాసాగర్ అన్నది కూడా ఒక కీలకంగా మారినటువంటి నేపథ్యంలో ఇప్పటివరకు విద్యాసాగర్ మాటల ద్వారానే అతనంతటా అతనంగా అసలు విషయం చెబితే కానీ బయటకు వచ్చేటువంటి పరిస్థితి లేదు. కానీ ఇప్పుడు సీసీ కెమెరా
హరీష్, టెక్నికల్ ఎవిడెన్స్ ఏదైతే ఇప్పుడు అమ్మాయి మెట్ల మీద కూర్చొని ఫోన్ చూసినట్లుగా అతనికి మెసేజ్, బహుశా అతనికి పెళ్ళయింది, పేరెంట్స్తో ఉంటున్నాడు కాబట్టి, భార్యతో ఉంటున్నాడు కాబట్టి బయటికి రమ్మని బహుశా మెసేజ్లు చేసే అవకాశం ఉంది. అంటే ఆ వివరాలు ఏమన్నా తెలిసాయా పోలీసులకి? ఏమని మెసేజ్లు చేసుకున్నారు కన్వర్జేషన్కి సంబంధించి కానీ? అలాగే ఇప్పుడు విద్యాసాగర్ అయితే నిజం చెప్పకపోవచ్చు, కానీ అక్కడ ఉన్నటువంటి ఎవరైతే విట్నెస్ ఉన్నారో వాళ్ళ మదర్ కావచ్చు, భార్య కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఏమన్నా చెప్పారా ఏం జరిగింది ఆ రోజు రాత్రి అని?
లోపల గది లోపల ఇద్దరికి మధ్య డిస్కషన్ జరిగినప్పుడు మాత్రమే ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. అంతకు ముందు ఆమె ఇంటికి రావడానికి ముందు ఇంటికి వచ్చేటువంటి సందర్భంలో కూడా కేవలం వాళ్ళిద్దరికి మధ్య డిస్కషన్ జరిగింది. విద్యాసాగర్ సూర్యకుమారికి మధ్య డిస్కషన్ జరిగింది. ఎందుకంటే ఆవిడ ఇంటికి వస్తున్నట్టు, ఇంటి దగ్గరికి తలుపు దగ్గరికి వస్తున్నట్టు కూడా కుటుంబ సభ్యులు ఎవరికి కూడా సమాచారం లేదు. అయితే ఈ వ్యవహారం ఇద్దరి మధ్య ఉన్నటువంటి వ్యవహారం ఇటు విద్యాసాగర్ కుటుంబ సభ్యులకి అనుమానం ఉంది. కానీ ఆ టైంలో సూర్యకుమారి ఇంటికి వస్తుంది, ఇంటికి వచ్చి అతనితో మాట్లాడుద్దని కూడా వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, అనుకోలేదు. అందులో భాగంగానే వాళ్ళు కూడా ఎవరికి సంబంధం లేదు. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత సూర్యకుమారి కొంత ఫోన్లు చేయటం, అదేవిధంగా మెసేజ్లు పెట్టినప్పటికీ కూడా విద్యాసాగర్ స్పందించలేదు. అందుకనే ఆమె మెట్ల వద్ద కూడా పడిగాపులు కాసింది అనడానికి సీసీ కెమెరాకి సంబంధించిన విజువల్స్ లో స్పష్టంగా కనిపిస్తుంది. చెప్పులు తీసేసి పక్కన పెట్టడం, ఆవిడ పైకి వచ్చి ఆ రూమ్ ఎదురుగుండా తిరగటం, తర్వాత మెసేజ్ చేసింది, ఫోన్లు చేసింది, రింగ్ అయింది, మెసేజ్ చేసినా కూడా రెస్పాండ్ అవ్వలేదు. రెస్పాండ్ కాకపోవడంతో, అందుకే బయటికి రాకపోవడంతోనే సూర్యకుమారి అక్కడ మెట్ల మీద అతనికి విద్యాసాగర్ కోసం ఎదురు చూసినటువంటి పరిస్థితి. ఆఖరికి కొంతసేపటి తర్వాత అంటే పూర్తి స్థాయిలో సీసీ కెమెరాకి సంబంధించినటువంటి ఫుటేజ్ ని పోలీసులు బయట పెట్టలేదు. కొంత ఎవిడెన్స్ కి సంబంధించినటువంటి వ్యవహారం కూడా కావడంతో పోలీసులు కొంత సెన్సార్ చేసినటువంటి సీసీ కెమెరా ఫుటేజ్ ని మాత్రమే బయట పెట్టారు. పూర్తిగా ఆమె రావటం, లోపలికి వెళ్ళటం వంటి ఏ సమయంలో వచ్చింది, ఏ సమయంలో రికార్డ్ అయింది, ఏ సమయంలో బయటికి వెళ్ళింది అన్నది మాత్రం ఎక్కడ కూడా క్లారిటీ లేదు. మధ్య మధ్యలో ఖర్చు ఉండటంతో సీసీ కెమెరాకి సంబంధించినటువంటి ఫీడ్ పూర్తి క్లీన్ ఫీడ్ పోలీసుల వద్ద ఉంది. వాళ్ళు దాని ఆధారంగా దర్యాప్తు చేస్తున్నారు. అయితే సూర్యకుమారి తనంత
సో హరీష్, విద్యాసాగర్ బయటకు వెళ్ళలేదు అమ్మాయితో పాటు, రైట్?
అవును అతను వెళ్ళలేదు.
సో
విజువల్స్ కూడా మనకు కనిపిస్తుంది.
అవును, సాగనంపాడు.
గుమ్మం వరకు వచ్చి అతను సెండ్ ఆఫ్ ఇచ్చి ఆమెను పంపించాడు.
అవును.
ఆ రావడంతోనే సూర్యకుమారి చాలా వేగంగా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. అప్పటి వరకు కూడా అక్కడ టచ్చాడుతా తిరిగినప్పటికీ కూడా లోపల డిస్కషన్ జరిగిన తర్వాత బయటకు వేగంగా రావడం, అసంతృప్తిగా వెళ్తున్నటువంటి ఆ దాఖలాల నడవడికను బట్టి చూస్తే కనుక కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నట్టుగా సూర్యకుమారి అక్కడే మనకు స్పష్టమవుతుంది. ఆ చున్నీ సరి చేసుకోవటం, అక్కడి నుంచి చెప్పులు తీసుకొని టర్నింగ్ అయిపోవటం మొత్తం సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. లోపల ఏం జరిగింది అన్నది చెప్పడానికి మాత్రం విద్యాసాగర్ సంబంధించినటువంటి బంధువులు ఇప్పుడు కీలకంగా మారినటువంటి పరిస్థితి. అంతకు ముందు ఎందుకు ఫోన్ ఎత్తలేదు, ఫోన్ మెసేజ్ కి ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు అన్నదాని మీద కూడా క్లారిటీ రావాల్సినటువంటి పరిస్థితి. ఆవిడ అక్కడ కూర్చోవాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఆవిడ ముందుగానే వస్తున్నట్టుగా విద్యాసాగర్కి మెసేజ్ ఇచ్చింది సూర్యకుమారి, ఫోన్ చేసింది, అయినప్పటికీ కూడా ఇతను విద్యాసాగర్ రెస్పాండ్ అవ్వలేదు. ఆవిడ అక్కడికి వచ్చి కూడా తలుపు మాత్రం కొట్టలేదు.
అంటే హరీష్ ఈ ఘటన జరగడానికి అంటే ఆ అమ్మాయి ఇంటికి రావచ్చు, లేదంటే డిస్కషన్ కావచ్చు, అమ్మాయి ఆతృతగా బయటకు వెళ్ళిపోవడం, కోపంలో బయటకు వెళ్ళిపోవడం, ఇదంతా ఎందుకు జరిగింది? కారణం ఏమన్నా తెలిసిందా? దాని ప్రియాంబుల్ ఏమన్నా తెలిసిందా? అంతకుముందు వాళ్ళు చేసుకున్న మెసేజ్లు కానీ వాళ్ళు మాట్లాడుకోవడం కానీ?
ప్రధానంగా విద్యాసాగర్ ఎప్పటి నుంచి అయితే దూరం పెట్టడం మొదలు పెట్టాడో అప్పటి నుంచి ఇద్దరికి మధ్య కొంత గ్యాప్ అనేది పెరిగింది. గ్యాప్ పెరగడం అంటే సూర్యకుమారి ఎప్పటికీ కూడా విద్యాసాగర్ని కోరుకుంది, విద్యాసాగర్ మాత్రం సూర్యకుమారిని పక్కన పెట్టాలన్నటువంటి దాఖలాలకు వచ్చినటువంటి నేపథ్యంలో ఇద్దరి మధ్య విద్యాసాగర్ అనుసరించినటువంటి విధానం ఏదైతే ఉందో అంతకు ముందు వరకు ఎలా ఉండేవాడు, తర్వాత లాస్ట్ మినిట్ లో ఎప్పుడైతే పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, నా ఇంట్లో వాళ్ళు నన్ను పెళ్లి చేసుకోమన్నారని చెప్పి సూర్యకుమారి విద్యాసాగర్ దగ్గర ప్రస్తావించిందో అప్పటి నుంచి విద్యాసాగర్ లో మార్పు వచ్చినట్టుగా భావిస్తున్నటువంటి పరిస్థితి. అందులో భాగంగానే విద్యాసాగర్ సూర్యకుమారిని దూరంగా పెట్టాలని చెప్పి భావించారు. మీ ఇంట్లో పెద్దల సంబంధాలు చూస్తున్నారు కాబట్టి ఆ పెళ్లి చేసేసుకో అని చెప్పి చెప్పినట్టుగా కూడా కొంత ఫీలింగ్ రావడంతో, ఆ విధంగా వ్యవహరించాడు అన్నటువంటి ఫీలింగ్ రావడంతో ఇంతవరకు కూడా నమ్మినటువంటి వ్యక్తి ఎప్పుడోకప్పుడు పెళ్లి చేసుకుంటాడు అన్నటువంటి భావనలో ఉన్నటువంటి సూర్యకుమారి ఉన్నపళంగా విద్యాసాగర్ లో వచ్చినటువంటి మార్పుని గమనించలేకపోయింది. ఆ ఆఖరి నిమిషంలో గమనించిన తర్వాత అతను ఆమె దూరంగా పెట్టడం, అర్ధరాత్రి ఏ విషయమైనా సరే తేల్చేసుకోవాలన్నటువంటి ఫీలింగ్ లో ఉన్నటువంటి సూర్యకుమారి అతన్ని కలుసుకునే ప్రయత్నం చేసింది. అతను దూరంగా పెట్టే ప్రయత్నం చేశాడు. అందులో భాగంగా ఆమె నేరుగా విద్యాసాగర్ ఇంటికి వెళ్ళిన దానికి ప్రస్తుతం ఉన్నటువంటి సీసీ కెమెరాలే నిదర్శనం. ఎట్టి పరిస్థితుల్లోనూ విద్యాసాగర్ కలుసుకుని ఏ విషయం తేల్చుకోవాలని భావించింది కాబట్టి ఆవిడ ఇంటి ముందు గుమ్మం ముందు కూర్చొని అటు ఇటు తచ్చాడటం, అవసరమైతే మెట్ల దగ్గర కూర్చొని ఏదైనా సరే ఈ రోజు తేలిపోవాలన్నటువంటి ఫీలింగ్ లో ఉన్న
సో హరీష్, నేరస్తులు ఎవరనేది మనం తేల్చలేం, కానీ ఇక్కడ చూస్తున్న పరిస్థితులను బట్టి విద్యాసాగర్ని అమ్మాయి చాలా సిన్సియర్గా లవ్ చేసింది, విద్యాసాగర్ని పెళ్లి చేసుకోవాలనుకుంది.
ఆ ఆశతోటే అమ్మాయి అతనితో మాట్లాడడానికి, తేల్చుకోవడానికి వెళ్ళింది. కానీ విద్యాసాగర్ ససేమిరా అనడంతో ఆ అమ్మాయి కోపంతో బయటకు వెళ్ళి బహుశా ఆత్మహత్య చేసుకుని ఉండొచ్చు. సో ఇది మనం కంక్లూజన్కి రావచ్చు విద్యాసాగర్కి సంబంధించినంత వరకు.
అవును, ఈ వ్యవహారమే ప్రస్తుతం ఈ వ్యవహారం దిశగానే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పటి వరకు కూడా కేవలం విద్యాసాగర్ అసలు విషయం చెప్పాలి, అతను ఏం జరిగింది అన్నది చెప్పాలన్నటువంటి భావనలో ఉన్నారు. అయితే ఇప్పుడు సీసీ కెమెరా చూసినప్పుడు ఇంట్లోకి వెళ్ళింది కాబట్టి, ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళను కూడా ప్రాథమికంగా విచారిస్తే కొన్ని విషయాలు బయటకు వచ్చేటువంటి పరిస్థితి, ఇద్దరు ఏం మాట్లాడుకున్నారన్న విషయం క్లారిటీ రావాల్సినటువంటి పరిస్థితి, విద్యాసాగర్ చెప్పలేనటువంటి పరిస్థితులు కుటుంబ సభ్యులు, విద్యాసాగర్ కుటుంబ సభ్యులు ఇంట్లో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అసలు విషయాలు బయట పెడితే కానీ సూర్యకుమారి విద్యాసాగర్ మధ్యన జరిగినటువంటి డిస్కషన్, ఆ తర్వాత ఆమె అంత వేగంగా వెళ్ళిపోవడానికి కారణం, ఆ తర్వాత బండి ఏలూరు కాలువ దగ్గర లభించడం, ఈ వ్యవహారం మొత్తానికి ఒక కొలిక్కి వచ్చేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది.
సో ఆ రోజులో ఇంట్లో జరిగినటువంటి డిస్కషన్ ఏదైతే ఉందో ఆ డిస్కషన్ కీలకంగా మారింది. ఏం జరిగింది అనేది తెలిస్తే అమ్మాయి ఆ తర్వాత ఏం చేసింది, ఎందుకు చేసింది అనేది కంక్లూజన్కి వచ్చే అవకాశం ఉంది పోలీసులు, రైట్?
అంతే ప్రస్తుతానికి జరుగుతుంది. అయితే అంతకు ముందు ఇంటికి వచ్చేటువంటి పరిస్థితులకి ఎలా పురుగొలిపింది అనేది కూడా విద్యాసాగర్ స్వయంగా బయటపెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇద్దరి మధ్య జరిగింది డిస్కషన్ అంతా కూడా. ఆమె అర్ధరాత్రి సమయంలో ఇంటికి రావడం తప్పుగా పోవచ్చు, కానీ అర్ధరాత్రి సమయంలో అది కాకుండా 2 గంటల సమయంలో ఆమె ఎట్టి పరిస్థితుల్లోనూ విద్యాసాగర్ని కలవాల్సిందే అన్నటువంటి ఫీలింగ్ తో ఉన్నట్టుగా మనకి ఆ సీసీ కెమెరా విజువల్స్ గా కనిపిస్తుంది.
అవును అవును.
అక్కడే కూర్చోవడం, అక్కడే అటు ఇటు తిరగటం, ఎట్టి పరిస్థితుల్లోనూ విద్యాసాగర్ తో మాట్లాడాలి, ఏదైనా సరే డిసైడ్ చేసుకోవాలన్నటువంటి ఒక మైండ్ సెట్ మెంటల్ గా ప్రిపేర్ అయినటువంటి
ఇప్పుడు పోలీసుల దగ్గర మెసేజ్ ఎవిడెన్స్, కాల్ ఎవిడెన్స్ ఉందా హరీష్?
మెసేజ్ ఎవిడెన్స్ ఉంది, కాల్ ఎవిడెన్స్ ఉంది.
All right.
కానీ అది లాస్ట్ మూమెంట్ లో వచ్చినటువంటి మెసేజ్ ఎవరు పెట్టారు? ఆవిడ అక్కడ సెల్ ఫోన్ వదిలేసి వెళ్ళినట్టుగా చెప్తున్నారు. ఆ సెల్ ఫోన్ వదిలేసి వెళ్ళిన తర్వాత ఇతనే పాత డేట్ల ప్రకారం ఏదైనా పెట్టాడా అనేది
అంటే టైం చెక్ చేస్తే సరిపోతుంది కదా, అమ్మాయి బయట ఉన్నప్పుడు మెసేజ్ వచ్చిందా, లోపల ఉన్నప్పుడు మెసేజ్ వచ్చిందా?
అది ఒక రకమైనటువంటి కోణం. అయితే అసలు అక్కడ మెసేజ్ సంబంధించినటువంటి వ్యవహారం సెల్ ఫోన్ ఎందుకు వదిలేసి వెళ్ళింది అన్నది మీద కూడా ఒక ప్రధానమైనటువంటి కోణంగా భావించాలి. ఎందుకంటే ఆవిడ వేగంగా కోపంతో వెళ్ళిపోయింది, అసంతృప్తిగా వెళ్ళిపోయినటువంటి సందర్భంలో మర్చిపోయి వెళ్ళిపోయిందా, లేకపోతే కావాలని చెప్పే వదిలేసి వెళ్ళిపోయిందా అన్నది మీద కూడా ఒక క్లారిటీ లేనటువంటి పరిస్థితి మనకి ఇందులో బాగా కనిపిస్తుంది.
Okay, all right, thanks for the updates Harish.